తూర్పుగోదావరి జిల్లాలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో మద్యం షాపులు బంద్ చేయడంతో అక్రమ వ్యాపారానికి తెరలేపారు. మద్యం షాపులు పక్కనే మద్యం విక్రయాలు తెరతీశారు. ఇక సమాచారం అందుకున్న రాజమండ్రి ఎక్సైజ్ అధికారులు దాడులు చేయగా ఈ దాడులో మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు విలువైన మద్యం స్వాధీనం చేసుకున్నారు. ఇక నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి షాపులు మూసివేయడంతో అక్రమార్కులు ఈ పనికి తెగబడ్డారు. ఇక రేపు సాయంత్రం వరకు మద్యం షాపులు మూసే ఉంటాయని, ఎన్నికల దృష్ట్యా మద్యాన్ని విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఎక్సైజ్ అధికారులు హెచ్చరించారు. రైట్, ఇక మా ప్రతినిధి గణేష్ అందిస్తారు డీటెయిల్స్. గణేష్.
ఏపీలో రేపు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరగబోతుంది. ఎన్నికలకు అధికారులు ఇప్పటికే సర్వం సిద్ధం చేయడం జరిగింది. ఈ ఎన్నికల్లో పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది టీచర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఆరు జిల్లాల పరిధిలో నూట పదహారు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. బ్యాలెట్ పత్ర పత్రాలతో ఎన్నికలు జరగనున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగబోతుంది. కాకినాడ జిల్లాలో మూడు వేల నాలుగు వందల పద్దెనిమిది మంది, తూర్పుగోదావరి జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల తొంభై మంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మూడు వేల రెండు వందల తొంభై ఆరు మంది, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆరు వందల ముప్పై ఏడు మంది, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది, ఏలూరు జిల్లాలో రెండు వేల ఆరు వందల అరవై ఏడు మంది ఓటర్లు ఉండడం జరిగింది. పోలింగ్ అనంతరం బ్యాలెట్ బాక్సులను సురక్షితంగా కాకినాడ జేఎన్టీయూ, అదేవిధంగా డాక్టర్ అంబేద్కర్ సెంట్రల్ లైబ్రరీలో ఏర్పాటు చేసినటువంటి స్ట్రాంగ్ రూములకు తరలించబోతున్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీన ఓట్ల లెక్కింపు నిర్వహించి ఫలితాలను వెల్లడిస్తారు. ఈ నెల పన్నెండవ తేదీతో ఎన్నికల కోడ్ ముగియబోతుంది. అయితే రేపు ఎన్నికలు ఉన్నటువంటి సందర్భంలో రెండు రోజుల పాటు ఇవాళ రేపు కూడా జిల్లాలో ఉన్నటువంటి వైన్ షాపులన్నింటినీ కూడా బంద్ చేయడం జరిగింది. నలభై ఎనిమిది గంటల పాటు ఈ బంద్ అమల్లో ఉంటుంది. ఎవరైనా అక్రమంగా మద్యాన్ని అమ్మ అమ్మకం చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఎక్సైజ్ శాఖ అధికారులు ఇప్పటికే ఇప్పటికే హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అయితే కొందరు ఇప్పటికే మద్యాన్ని విక్రయిస్తుండటంతో ఇప్పటికే రాజమండ్రి అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో దాడులు ప్రారంభించడం జరిగింది. దాడుల్లో మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు విలువైనటువంటి మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వారి మీద కేసులు నమోదు చేశాం. ఇలా అక్రమ మార్గంలో ఎవరైనా ఎన్నికలకు ఇబ్బంది కలిగే విధంగా చేస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ఎన్నికల ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంతో రేపు సాయంత్రం వరకు కూడా మద్యం షాపులు బంద్ లో ఉండడం జరుగుతుంది. రేపు ఎన్నికల నేపథ్యంలో ఇప్పటికే ఎన్నికలకు సర్వం సిద్ధం చేశారు. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి టీచర్లంతా కూడా తమ తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. సురేష్.
Right, thank you Ganesh.
సందర్భంగా డ్రై డే నోటిఫై చేయడం జరిగింది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు. ఆ, మూడో తేదీ ఫోర్ పిఎం నుంచి మళ్ళీ రేపు ఫిఫ్త్ ఈవినింగ్ ఫోర్ పిఎం వరకు పోలింగ్ ఏరియాస్ అన్నింటిలోని డ్రై డేని డిక్లేర్ చేయడం జరిగింది. డ్రై డే సందర్భంగా అన్ని A four shops, two B bars, అలానే టాడీ shops ఇవన్నీ డిపోస్ క్లోజ్, సేల్ ఎక్కడా లేకుండా క్లోజ్ చేయడం జరిగింది. సో ఈ డ్రై డే ఇంప్లిమెంటేషన్లో భాగంగా రాజమండ్రి నార్త్ స్టేషన్ వారు రైడ్ I mean అంతని ఒకసారి చెక్ చేసుకుంటుండగా రైట్స్గా మనకి లాలా చెరువు నుంచి క్వారీ మార్కెట్కి వెళ్ళే రోడ్లో షా- ఒక షాప్ ఉంటుందండి, గజెట్ నెంబర్ ట్వెల్వ్. దాని బ్యాక్ సైడ్లో వె- వెనక వీధిలో వీళ్ళకి liquor అమ్ముతున్నట్టు సమాచారం ఉండి వీళ్ళ రైడ్స్లో భాగంగా అక్కడికి వెళ్ళి చూడగా ఒక ఫిఫ్టీ కేసెస్ liquor ని వీళ్ళు అక్కడ గుర్తించడం జరిగింది. అందులో forty one cases I M L, nine cases beer అండి. సో ముద్దాయిని అరెస్ట్ చేసి ఇమీడియట్గా కేసు రాయడం జరిగింది. ఎమ్మెల్సీ.